Rudra మీడియాకు స్వాగతం. నాగర్ కర్నూల్ మున్సిపాలిటీ పరిధిలోని ఎనిమిదవ వార్డు నుండి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా బాదం రమేష్ ఎన్నికల బరిలో నిలబడ్డాడు. బాదం రమేష్ గెలుపు కోసం విస్తృతంగా ప్రచారం కొనసాగుతుంది.
ఇక ఎవరికి వేస్తావు ఓటు? చేయబెట్టు, కొట్టు.
బాదం రమేష్ గెలుపు కోసం Nagar Kurnool M L A doctor Rajesh Reddy, M L C Kuchukulla Damodar రెడ్డితో పాటు పిసిసి మాజీ అధ్యక్షులు, సీనియర్ కాంగ్రెస్ నేత విహెచ్ హనుమంతరావు కూడా నాగర్ కర్నూల్ పట్టణంలోని ఎనిమిదవ వార్డులో పర్యటించారు. దాదాపు నాలుగు దశాబ్దాల రాజకీయ చరిత్ర కలిగిన కుటుంబం నుంచి వచ్చిన బాదం రమేష్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా తన గెలుపు నల్లేరు మీద నడకలాంటిదేనన్న ధీమా వ్యక్తం చేస్తున్నారు. తన నాగర్ కర్నూలు పట్టణంలోని ఇరవై నాలుగు వార్డులో ఉన్న ప్రజలకు తాను సేవ చేశానని, తనకు ఎక్కడి నుంచైనా గెలుపు సాధ్యమవుతుందని అన్నారు. ప్రజలు తనపై ఉంచిన విశ్వాసాన్ని వమ్ము చేయకుండా వారి కోరికల మేరకు తాను వ్యవహరిస్తూ వారి అభివృద్ధికి పాటుపడుతుంటానని, వారి అవసరాలు తీరుస్తూ ఉండడం వల్లే నాకు ఈ ఆదరణ లభిస్తుందన్న ధీమా ఆయన వ్యక్తం చేశారు. నాగర్ కర్నూలు పట్టణంలోని నాగర్ కర్నూలు మున్సిపాలిటీ పరిధిలోని ఎనిమిదవ వార్డులో మనం ఇప్పుడున్నాము. ఇక్కడ నుంచి కాంగ్రెస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మన బాదం రమేష్ గారు పోటీ చేస్తున్నారు. బాదం రమేష్ గారిని గురించి మనం చెప్పాలంటే వాళ్ళ అంటే ఆ రాజకీయంలో చాలా తలపండిన కుటుంబంగా మనం చెప్పుకోవచ్చు. సరే, ఆ వివరాలు ఏంటి, అతను అంటే ఈ కౌన్సిలర్గా ఎందుకు నిలబడ్డాడు, తర్వాత అసలు సంబంధించినటువంటి వివరాలను మనం ఇప్పుడు తెలుసుకుందాం. నాగర్ కర్నూలు పట్టణం నుంచి, పట్టణంలోని ఎనిమిదవ వార్డు నుంచి మీరు పోటీ చేస్తున్నారు కదా, అసలు మీ పరిచయం ఒకసారి చేసుకోండి.
అవునండి. నా పేరు బాదం రమేష్. నేను ఇంతకుముందు గతంలో రెండు పర్యాయాలు టెన్త్ వాళ్ళు భారీ మెజార్టీతో గెలిచాను. మా నాన్నగారు, మా అమ్మ చెల్ల ఇటుకల గ్రామ ముప్పై ఏళ్ళుగా సర్పంచ్గా చేస్తున్నారు. పోయినసారి ఉడక జనరల్ వస్తే మా మరదల్ని సర్పంచ్గా భారీ మెజార్టీతో గెలిపించిండ్రు. ఈసారి ఎస్సీ అయింది కాబట్టి మా క్యాండిడేట్ అక్కడ చెల్లిటికలలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగిరేసిండు. మాది ఎప్పుడైనా జనరల్ వచ్చేది, ఈసారి బీసీ వచ్చింది. బీసీ వచ్చినందుకు జనరల్ సీటు ఎయిత్ వార్డు వచ్చింది. ఎయిత్ వార్డు ప్రజలు అందరూ వచ్చి ఎమ్మెల్సీ గారిని, ఎమ్మెల్యే గారిని బాదం రమేష్ అయితే మేము నిలబెట్టుకుంటాము, మాకు మంచి గెలుపుతో తీసుకొని మీకు హ్యాండ్ ఓవర్ చేస్తామని చెప్పిండ్రు. మరి ఎమ్మెల్సీ గారు ఎంక్వైరీ చేసి నాకు బీఫామ్ ఇచ్చి కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి సీట్ కన్ఫర్మ్ చేసిండ్రు.
మీరు అంటే పదో వార్డు నుంచి వచ్చి ఎనిమిదో వార్డులో పోటీ చేస్తున్నారు. నాగర్ కర్నూలు టౌన్లోని ఇరవై నాలుగు వార్డులు అన్నీ నావే, అందరూ నా వాళ్ళే, అందరూ నన్ను అభిమానించే వాళ్ళే, అందరికీ నేను సహాయక సహకారాలు అందించానని చెప్తున్నారు కదా. మరి ఇప్పుడు మీరు ఈ ఎన్నికల ప్రచారంలో మీరు అనుకున్నట్లు లేకపోతే మీ ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్సీ గారు మిమ్మల్ని విశ్వసించినట్లు ప్రజల నుంచి ఇది రెస్పాన్స్ వస్తుందా?
నేను నిన్న మొన్న వారం రోజులకెళ్ళి ఎనిమిదో వార్డులో అడుగడుగునా తిరుగుతున్నాను. ఈ స్నేహపురి కాలనీ నందు ఉడక గతంలో అన్ని రోడ్స్ నేనే వేయించాను. దాదాపుగా కాలనీ ప్రజలు నాది ఇక్కడ గ్యాప్ ఉందన్న, నాది ఇక్కడ గ్యాప్ ఉందంటే నేను దగ్గరుండి రోడ్స్ వేయించాను. అందుకే నాకు ఈ కాలనీ వాసులు అంటే నా మీద వాళ్ళకి ప్రేమ. నిన్న మొన్న మిషన్ భగీరథ లైన్ లేదని చెప్పి గుడిసెలు వేసిండ్రు. గుడిసెలు ఒక పదేళ్ళకి వెళ్ళి కరెంటు లేదు, మంచినీళ్ళు లేవు. నేను వాళ్ళ తానికి పోతే ఒకటే అడిగారు, మాకు నీళ్ళు ఇవ్వండి సార్, మాకు ఎమ్మెల్సీ గారికి చెప్పి అంటే నేను ఎమ్మెల్సీ గారి దగ్గరికి పోయి సార్ వీళ్ళకి చాలా పది రోజులకి వెళ్ళి వెనకబడిన వాళ్ళకి మంచినీళ్ళు లేవు, ఇక్కడ బా ఇండ్లు లేవు, మంచినీళ్ళు లేవు అని చెప్తే తక్షణమే బోర్ వేయించి నాలుగించుల వాటర్ పడ్డది. అక్కడ మాకు కరెంట్ వచ్చి పాములు వస్తున్నాయి, చెట్లలో ఉన్నాం సార్ అంటే అప్పుడు ఏ గారితో మాట్లాడి పన్నెండు స్తంభాలు అక్కడికి వెళ్ళి చర్చి వరకు మేము పాతేయడం జరిగింది. ఎలక్షన్ కోడ్ వచ్చినందుకు మేము ఇంకా మోటార్ గిట్ట దించలేకపోయినాం. ఎలక్షన్ అయిన మల్తనాడు వాళ్ళకు కరెంటు స్తంభాలు కానీ నీళ్లు కానీ ఎంబడే తక్షణం వేసి అక్కడున్న చిట్టెంటికల ప్రజలను మేము మంచిగా చూసుకుంటామని చెప్పి వాళ్ళని అడిగినాము. వాళ్ళు కూడా మా ఫుల్ మద్దతు మాకు ఇస్తామని చెప్పిండ్రు. అది మేము వాళ్ళకి నెరవేరుస్తాం. ఇంకా మిషన్ భగీరథ లైన్ లేదని చెప్పి రెండు మూడు నాలుగైదేళ్ళకి వెళ్ళి కూడా అప్లికేషన్లు పెట్టి కమిషనర్ గారు పెట్టి ఇటువారి ప్రజలు విసిగిపోయారు. నేను మొన్న కమిషనర్ గారిని చూసి, సార్ మా పరిస్థితి ఇట్లా ఉంది, మీరు ఎంక్వైరీ చేయండి, విజిట్ చేసి కంప్లీట్గా మాకు అది కావాలంటే దాదాపు ఇప్పుడు ఒక ఐదారు గల్లీలు మొత్తం మిషన్ భగీరథ లైన్ అయిపోయింది, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అయిపోయింది. అందుకే ప్రజలు పెద్ద ఎత్తున నేను ఎక్కడ పోయినా కానీ మంగళారతి తెచ్చి శాల్వాలు కప్పి పెద్ద ఎత్తున మిమ్మల్ని గెలిపించుకోవాలని చెప్పి మాకు హామీ ఇచ్చిండ్రు. వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు.
సహజంగా అంటే ఒక టర్ము గెలిస్తే లేకపోతే రెండో టర్మ్కే ఇబ్బందికరంగా ఉంటుంది, మూడో టర్మ్ అంటే మహా కష్టం. అటువంటిది మీ తండ్రి గారి నుంచి ఆటోమేటిక్గా మీ కుటుంబ సభ్యులు ఆల్మోస్ట్ వాళ్ళందరూ, అంటే ఇటు కొడుకులు అనుకోండి, తల్లి అనుకోండి, కొడుకులు అనుకోండి, కోడళ్ళు అనుకోండి, వీళ్ళందరూ అధికారంలో ఉన్నారు కదా. జనరల్గా రాజకీయం అనగానే ఖచ్చితంగా వ్యతిరేకత వస్తుంది.
అవును,
మరి అలాంటి వ్యతిరేకత మీ కుటుంబం మీద లేదా ఆ ప్రభావం ఇప్పుడు ఈ ఎనిమిదవ వార్డులో మీరు పోటీ చేస్తున్న వార్డులో ఉంటు ఉండ ఉండదని అనుకుంటున్నారా?
ఎట్టి పరిస్థితుల్లో ఉండదు. నేను ఈరోజు ఏదో ఎలక్షన్ కొరకు వచ్చి వాళ్ళకు మభ్య మాటలు చెప్పి నేను ఇది చేస్తా అది చేస్తా అని చెప్పడానికి రాలేదు. ఇది జనరల్ సీట్ అయింది. గతంలో ఎస్టీ ఉన్నది కాబట్టి ఎస్టీలో ఉన్నప్పుడు కూడా నేను ఇవాళ చాలా డెవలప్మెంట్ చేశాను. అది ప్రజలకు తెలుసు, ఈ ఎయిత్ వార్డు ప్రజలందరికీ తెలుసు.
ఇక మా ఫాదర్కి వెళ్ళి నాకు వచ్చింది, నాకెళ్ళి మా తమ్మునికి వచ్చింది. పోయినసారి టెన్త్ వాళ్ళు నేను నిలబడ్డా, బీజేపీకి వెళ్ళి గెలిచినప్పుడు ఫుల్. ఇప్పుడు కూడా మా మరదలు గెలిచింది మొన్న. ఇప్పుడు అది బీసీ అయినందుకు మా టెన్త్ వాళ్ళ ప్రజలు అడగండి, ఎవరైనా అడగండి, ఎయిత్ వాళ్ళ ప్రజలు టెన్త్ వాళ్ళు అడిగినా కానీ బ్రహ్మాండమైన ఉంది. ఒక గంట జాగలేదు, రోడ్స్ కానీ డ్రైనేజీలు కానీ కరెంట్ కానీ ఏదైనా కానీ ఫుల్ సపోర్ట్ చేసిండ్రు. అది అందరికీ తెలుసు. ఈ టెన్త్ వాళ్ళ నివసించి కిరాయిలకు ఉన్న వాళ్ళు కూడా దాదాపు ఎయిత్ ఎయిత్ వాళ్ళు ఇండ్లు కట్టుకొని మంచి వాళ్ళు ఉన్నారు. అన్న మీ ఏరియాలో కన్నా మాది డెవలప్ చేయాలి, మాకు మీ మద్దతు ఎప్పుడు ఉంటుంది, మాకు ఏమొద్దు, పిలిస్తే పలికితే చాలు. అదొకటి బాగా అడిగినరు. నేను కూడా door to door door to door canvassing చేస్తున్నాను. మంచి స్పందన ఉంది. మంగళవారం ఇస్తున్నారు, శాల్వాలు కప్పుతున్నారు, టిఫిన్ చేసిపో అంటున్నారు. నాకు టైంకి వెళ్ళనిస్తలేరు. అయినా కానీ అక్కడక్కడ టీలు తాగి ఇంకా ఒక మూడు రోజులు ఉంది, ఇవాళ ఐదు రోజు నాలుగో రోజు అయిపోయింది, ఇంకొక ఎన్నికలకు మాత్రం ఒక నాలుగు రోజుల టైమే ఉంది. అందుకని ప్రజలు, ఎయిత్ ప్రజలు స్వచ్ఛందంగా ఎక్కడెక్కడో హైదరాబాద్లో వాళ్ళ పిల్లలు ఉంటే, బెంగళూరులో పిల్లలు ఉంటే మేము తీసుకొస్తాం, మీ కొరకు మేము తీసుకొస్తాము, ఆ పిల్లలకు మేము వచ్చి ఓటేపించిపోతామని చెప్పి అందరూ వాగ్దానం చేసినారు. వాళ్ళందరికీ నా ప్రత్యేకమైన అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
ఇప్పుడు ఈ ఎనిమిదవ వార్డులో అంటే మేజర్ సమస్యలు ఏమి అనేవి మీరు ఏమన్నా ఐడెంటిఫై చేసిండ్రా?
మా దృష్టికి కాలనీవాసులు ఒకటే తెచ్చారు. మెయిన్ రోడ్ ఫుల్ బిజీ అయిపోయింది. ఉయ్యాలవాడ కానించి ఈ లింక్ రోడ్డు సీసీ రోడ్డుకు కలిపితే బైపాస్ రోడ్ ఇక్కడ అవుతుంది. మాకు ఈ రోడ్డు చేపియమని ప్రజలు పెద్ద ఎత్తున అడిగినారు. మేము ఎమ్మెల్సీ గారి దృష్టికి తీసుకుపోయినాము. కోటి ముప్పై లక్షల రూపాయలు టెండర్ అయింది. అది మన వచ్చి కొబ్బరికాయ కూడా కొట్టడం జరిగింది. ఆ రోడ్ అయితే నాగర్ కర్నూలు మెయిన్ రోడ్ తగ్గిపోతుంది. ఉయ్యాలవాడ కాడ ఎక్కితే ట్యాంక్ బండి కాబట్టి హైదరాబాద్ పోవచ్చు. నా ధ్యేయం నేను గెలిచిన మలతటి రోజుకి వెళ్ళి నా నా ప్రారంభం అదే, నాకు ఆ రోడ్డు కావాలి సార్ అని చెప్పి ఎమ్మెల్యే ఎమ్మెల్సీ గారిని నిద్రపోనియను, నేను నిద్రపోను. ఆ రోడ్ అయితే ఎయిత్ వాడుకున్న మొత్తం సమస్యలు సాల్వ్ అవుతాయి. ఇంకా చిన్న చిన్న రోడ్స్ ఉంటాయి, ఆ రోడ్ అయితే లింక్ రోడ్స్ ఉన్నాయి కొన్ని కొంత. ఆ లింక్ రోడ్స్ ఒక దాదాపుగా మెయిన్ రోడ్ అయిందంటే మెయిన్ రోడ్డుకు లింక్ చేసి ఇస్తాము. ఎట్టి పరిస్థితుల్లో ఎమ్మెల్యేని ఎమ్మెల్సీ నిద్రపోనియను, నేను పోను. ఎయిత్ వాడు ప్రజల కోరిక మేరకు ఆ రోడే నా ధ్యేయం ఫస్ట్. ఆ రోడ్డు ఏంటంటే నాకు మళ్ళీ ఎయిత్ వాళ్ళ నిలబడే క్యాండిడేట్గా దొరకడు. ఆ ప్రజలను ఆదరాభిమానాలు అట్లే చేస్తారు. వాళ్ళకి నేను ఎప్పుడు నా జీవితాంతం నా నేను ఉన్నంత వరకు వాళ్ళకి నేను రుణపడి ఉంటాను.
ఈ ఎన్నికల సందర్భంగా ఈ వార్డు ప్రజలకు మీరు ఏం హామీ ఇస్తున్నారు? తర్వాత వారి నుంచి మీరు ఏం కోరుతున్నారు?
నన్ను పెద్ద ఎత్తున ప్రజలు మా సమస్యలు అని నా దృష్టికి ఇప్పుడే వచ్చింది. గత ఐదారు రోజుల వారంకెళ్ళి తిరుగుతాం కాబట్టి మాకు ఇది లేదు మాకు అది లేదని అడుగుతూ ఉన్నారు. ఫస్ట్ మేజర్గా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ లేదు, మీ మిషన్ భగీరథ లైన్ కొన్ని పక్కల లేవు, నా దృష్టికి తెచ్చిండ్రు. వాళ్ళకి నేను మిషన్ భగీరథ లైన్ వరకు స్టార్ట్ చేయించాము.
గత్యం అతి వేగంగా పనులు స్టార్ట్ అయినవి. వాళ్ళు చాలా సంతోషంగా ఉన్నారు. ఇంకా ప్రజలకి ఏమన్నా కానీ కరెంటు పోల్స్ కానీ ఎక్కడైతే మిగిలిపోయినవి ఉన్నావో ఆ ఏరియాలలో లేకున్నావో వాళ్ళు నా దృష్టికి తెస్తున్నారు. ఈ ఎలక్షన్ అయిపోయినాక నా నా ధ్యేయం అదే. మిగతా సీసీ రోడ్లు ఉన్నాయి, దాదాపుగా మ్యాక్సిమం సిక్స్టీ పర్సెంట్ సీసీ రోడ్లు అయిపోయినాయి, ఇంకా ఫార్టీ పర్సెంట్ ఉన్నాయి. ప్రజలు ఎక్కడ మాకు ఈ లింకు లేదు, మిషన్ భగీరథ లైన్ అయిపోయిన వెంబడి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అయిపోయిన వెంబడే ఏ రోడ్ అయిపోతుందో ఆ రోడ్డు వెంబడే సీసీ రోడ్ శాంక్షన్ చేయించి నేను అక్కడ దగ్గరుండి ప్రజలకు సీసీ రోడ్ వేయించడం జరుగుతుంది. ప్రజలు ఇంకా ఏమైనా సమస్యలు హెల్త్ పరంగా కానీ, రేషన్ కార్డు సమస్య కానీ, భగీరథ లైన్ కానీ, కరెంటు పోల్స్ లేకున్నా కానీ, డబుల్ బెడ్రూమ్స్ లేకున్నా కానీ, ఉండడానికి గుడిసెలు ఉన్నారు. వాళ్ళకి పదిహేను ఇరవై ఏళ్ళకి నడుస్తుంది. వాళ్ళకు ఒక పాటించిన నాదులు లేడు, వాళ్ళకు ఒక ఇల్లు కట్టించిన నాదులు లేడు ఇప్పటికీ. ఈరోజు నేను గెలిచినాక వాళ్ళకు ప్లాట్లు ఇప్పించి, ఇందిరమ్మ ఇండ్లు ఇప్పించి, వాళ్ళను పెద్ద పెద్ద ఎత్తున పింఛన్లు పింఛన్లు లేక కూడా అరవై ఏళ్ళు అరవై ఐదు ఏళ్ళు వచ్చినా వాళ్ళకి పింఛన్లు లేవు.
పింఛన్లు లేని వాళ్ళు.
వీడియోస్ అయినరు, వీడియోస్ అయ్యి మొగడు చచ్చిపోయి పదేళ్ళు అవుతుంది. ఈ రోజు కూడా వాళ్ళకి పింఛన్స్ లేవు. అందుకని వాళ్ళకి నేను హామీ ఇవ్వడం ఒకటే జరుగుతుంది. మీకు ఏవి లేకున్నా ఇరవై నాలుగు గంటలు నా మీ సమస్యలు నా దృష్టికి తేయండి. నా నెంబర్ ఉంటుంది, మా మరదల నెంబర్ ఉంటుంది, మా తమ్ముడి నెంబర్ ఉంటుంది. ముగ్గురికి ఎవరు చేసినా కానీ నేను ఎట్లా రెస్పాన్స్ ఇస్తానో వాళ్ళు సేమ్ అలాగే రెస్పాన్స్ ఇస్తారు. అలా రెస్పాన్స్ ఇవ్వడం ఇచ్చినందుకే మేము గత నలభై ఏళ్ళకి వెళ్ళి ఎక్కడున్నా మాకు ఓటమి అనేది లేదు. ఆ ఓటమి అనేది లేనందుకే ఈరోజు ఎమ్మెల్సీగా నాకు చేసి నువ్వు ఇక్కడ నిలబడాలి, ఈ ప్రజలకు సేవ చేయాలి, మీరు నాకు తోడుగా ఉండాలని కోరడం జరిగింది. వాళ్ళ ప్రకారము ఆల్ కాలనీ తిరిగినా మిగతా ఎక్కడ లేకున్నా కానీ సీసీ రోడ్ కానీ కరెంట్ పోల్స్ కానీ ఎక్కడ లేకున్నా నా దృష్టికి తీసుకురండి, నేను ఎంబడే తక్షణమే చేయించి మీ కష్టాలలో నేను ఒకని మీ కష్టం పంచుకుంటానని ప్రజలకు, ఎయిత్ వార్డు ప్రజలకు అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు చేస్తున్నాను.
తండ్రి నుండి మొదలుకొని తల్లి, కొడుకులు, అల్లుళ్ళు ఇలా నాలుగు గత నాలుగు దశాబ్దాలుగా రాజకీయంలో ఉండి ఎలాంటి మచ్చ లేకుండా ప్రజాసేవలో మమేకమై ప్రజాభిమానాన్ని సంపాదించుకున్నటువంటి మన ఎనిమిదవ ఎనిమిదవ వార్డు కౌన్సిలర్ అభ్యర్థి, కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ బాదం రమేష్ గారు తమ విజయం పట్ల పూర్తి స్థాయిలో విశ్వాసాన్ని ప్రకటిస్తున్నారు. అదేవిధంగా ఈ అంటే ఈ ఎనిమిదవ వార్డు నుంచి నాగర్ కర్నూలు ట్యాంక్ బండ్ నుంచి ఉయ్యాలవాడకు కనెక్ట్ అయ్యేటువంటి ఒకటి నాగర్ కర్నూలు కేసరి సముద్రం అటాచ్మెంట్లో ఒక రోడ్డు ఉంది. ఆ రోడ్డు చాలా రోజులుగా పెండింగ్ ఉంది. అంటే ఆ రోడ్డు ఒకటి అయిపోతే నాగర్ కర్నూలులో ఉండేటువంటి నాగర్ కర్నూలులో సింగిల్ రోడ్డు మాత్రమే ఉంది. అంటే ప్రధాన రోడ్డు సింగిల్ రోడ్డు మాత్రమే ఉంది. ఇప్పటికే ట్రాఫిక్ చాలా ఇబ్బంది అవుతుంది. దానికి తోడు వాహనాల సంఖ్య కూడా పెరిగిపోవడం వల్ల ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ క్రమంలో నాగర్ కర్నూలు ట్యాంక్ బండ్ అంటే ఇటు కల్వకుర్తి వైపు నుంచి, హైదరాబాద్ నుంచి కల్వకుర్తి నుంచి వచ్చే రోడ్డు నుంచి ట్యాంక్ బండ్ నుంచి మొదలుకొని ఆ చెరువు నీటి అంచు నుంచి చక్కగా ఉయ్యాలవాడ కలిసేటువంటి రోడ్డు, ప్రధానమైన రోడ్డు అది. భవిష్యత్తులో ఆ రోడ్డు అయితే నాగర్ కర్నూలు పట్టణంలో ట్రాఫిక్ రద్దీ చాలా తగ్గుతుంది. ఆ ప్రధానమైనటువంటి సమస్యను పరిష్కరించడంలో తాను ముందుంటానని హామీ ఇస్తున్నాడు. అదేవిధంగా ఆ మేరకు ప్రజలకు హామీ ఇవ్వడం కాకుండా తనకు కూడా ఎమ్మెల్సీ దామోదర్ రెడ్డి గారు కానీ, ఎమ్మెల్యే డాక్టర్ రాజేష్ రెడ్డి గారు కానీ హామీ ఇచ్చిండ్రు. ఈ గెలుపు అంటే ఈ మున్సిపల్ ఎన్నికల్లో గెలుపు ఉండగానే కోడ్ పోగానే దానికి సంబంధించిన కార్యక్రమాన్ని చేపడతామని అంటున్నారు. తర్వాత ట్వంటీ ఫోర్ బై సెవెన్ నేను అందుబాటులో ఉంటా, గతంలో ఉన్నా, ఇప్పుడు ఉంటా, భవిష్యత్తులో ఉంటా. నేను ఒక్కడనే కాదు, నా ఫోన్ ఎప్పుడైనా కలవకపోతే మా ఇంట్లో గతంలో పదవులు అనుభవించినట్టు మా మరదలు కానీ మా తమ్ముడు కానీ వాళ్ళకు ఫోన్ చేసినా కూడా నా నుంచి వచ్చిన రెస్పాన్స్ వస్తుంది. ఎప్పుడైనా సరే మీకు అందుబాటులో ఉంటామని హామీ ఇస్తున్నారు.
ఈరోజు మన జిల్లావాసి సీఎం రేవంత్ రెడ్డి గారు మరియు డాక్టర్ మల్లురవి ఎంపీ గారు, ఎమ్మెల్సీ దామోదర్ రెడ్డి గారు, ఎమ్మెల్యే డాక్టర్ రాజేష్ రెడ్డి గారు అందరు కలిసి నా మీద నమ్మకంతో నాకు ఎనిమిదో వార్డు బీఫామ్ ఇచ్చి మీరు బాజీ మె మెజారిటీతో గెలవాలని ఆశీర్వదించి పంపినారు. నేను మా ఎయిత్ వార్డు ప్రజలకు అడిగేది ఒక్కటే, మీరు అనుకున్నవన్నీ నేను చేస్తాను. నాకు మీ అమూల్యమైన ఓటు ఒక్కటేసి భారీ మెజార్టీతో ఇరవై నాలుగు వాళ్ళ లేని మెజార్టీ మీరు నాకు ఇచ్చి మీరు నన్ను తీసుకు అడిగినవన్నీ నేను చేస్తాను. నాకు ఒక్క ఓటు వేసి నన్ను ఆశీర్వదించి మీ అందరికీ నేను పాదాభి వందనాలుగా నా యొక్క మనవి.
చేతి గుర్తుకే చేతి గుర్తుకే.
మన ఓటు, మన ఓటు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.